జై శ్రీకృష్ణ. నేను మీ లలిత. నేనైతే ఇవి భోగిపళ్ళు చేయడానికి రెడీ చేస్తున్నానండి, వేయడానికి అనమాట. ముందుగా అయితే గిన్నె తీసుకుని బంతిపూ రేకులు వేసుకోవాలండి. దాంట్లో చెరుకు ముక్కలు, రేగిపళ్ళు, భోగిపళ్ళు అని కూడా అంటారండి రేగిపళ్ళుని, అవి కూడా వేసుకోవాలి. అలాగే చిల్లర నాణాలు నేనైతే 11 రూపాయలు రూపాయి కాసులు వేసాను. మొత్తం మూడు కలిపి భోగి రోజు చిన్నపిల్లలు ఉంటే 5 ఏళ్ళ లోపు ఉన్న వాళ్ళకి భోగిపళ్ళు పోయడం చాలా మంచిదండి. నేనైతే తన్విత కోసమని ఇట్లా ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకున్నానండి. ఇంకా సాయంత్రం 5 గంటలకి కూర్చోబెట్టాము. పక్కన కృష్ణుని పెట్టుకున్నామండి. ముందుగా అయితే కృష్ణుడికి ఇలా 3 సార్లు దిష్టి తీసి భోగిపళ్ళు వేసామండి కృష్ణుడికి. తర్వాత ఇంకా తన్వితాకైతే వేసామన్నమాట. తన్విత ఏడుస్తుందని మా మురళ కూడా ఒళ్ళో కూర్చోబెట్టుకుని కూర్చుందనమాట అండి. 3 సార్లు ఇటువైపు కుడివైపు ఒకసారి, ఎడమవైపు ఒకసారి తిప్పి నెత్తి మీద భోగిపళ్ళు అయితే పోయాలండి. ఇలా పోయడం వల్ల చిన్నపిల్లలకి చాలా మంచిదండి, జ్ఞానాభివృద్ధి కలుగుద్ది, సూర్యుడి యొక్క ఇది కూడా ఉంటుందండి, ఆరోగ్యానికి చాలా మంచిది. మేమందరం అయితే ఇట్లా భోగిపళ్ళు అయితే పోసేసామండి. ఇంకా హారతి కూడా ఇచ్చేసామన్నమాట. ఈ వీడియో అయితే చిన్న వీడియోయే పెడుతున్నానండి, ఎందుకంటే మా తన్విత ఏడు చేసింది, దానివల్ల చాలా స్పీడ్గా భోగిపళ్ళు పోసి హారతి అయితే ఇచ్చేసామండి. ముందు కృష్ణుడికి హారతి చూపించి తర్వాత మా తన్వితకి హారతి చూపించామండి. నా వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.